షర్మిల మాట్లాడిన మాటలు ఒక్కొక్కటి బాగా వైరల్ అవుతున్నాయి. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఆమె ఒక కసితో, ఒక రాజకీయంగా తనకి ఆంధ్రప్రదేశ్లో అవకాశం రాలేదు అన్న జగన్మోహన్ రెడ్డి వల్ల అనే ఒక మనసులో ఒక అతిపెద్ద కక్ష పెట్టుకుని ఆమె మాట్లాడారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఆమె చేసిన చాలా వ్యాఖ్యలతో పాటు సారు భయపడుతున్నారా అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆమె మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అంటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ ఒక పాఠం నేర్పిందా షర్మిల గారికి? అందుకే అతి తక్కువ టైంలో పార్టీ పెట్టి బోర్డు మూసేసి మళ్ళీ మొన్నటి వరకు ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఏడపిల్ల కాదు అంటూ పాదాల మీద నడిచే యాత్రే పాదయాత్ర, ఇలా కొత్త కొత్త పదాలను, కొత్త కొత్త అర్థాలను, కొత్త కొత్త భాష్యాలను చెప్పిన షర్మిల తెలంగాణలో అతి తక్కువ కాలం, అతి తక్కువ రోజులు గడిపి పార్టీని ఎంత ఆవేశంతో పెట్టారో అంతే స్పీడ్గా క్లోజ్ చేసేసి విలీనం చేసేసి ఆంధ్రప్రదేశ్ వచ్చి పడ్డారు. ఇక్కడ మళ్ళీ రాజకీయాలు మొదలు పెట్టారు, అన్ననే టార్గెట్ చేశారు. ఒక రకంగా తెలంగాణ రాజకీయాల్లో ఏం పాఠం నేర్పింది షర్మిల గారికి అని చెప్ అని ఆలోచిస్తే, రేపొద్దున కనుక ఇక్కడ నిలబెట్టుకోలేకపోయినా, నిలదొక్కుకోలేకపోయినా, కాంగ్రెస్ పార్టీని ఉనికిలోకి తీసుకురాలేకపోయినా తెలంగాణ పాఠం నేర్పితే ఆంధ్రప్రదేశ్ మాత్రం గుణపాఠం నేర్పుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆ పాఠం నేర్చుకోవడానికే ఆంధ్రప్రదేశ్ వచ్చారు అనేది. ఎందుకంటే సొంత పార్టీ పెట్టి బొక్కబోర్లా పడి రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీతో చేతులు కలిపి కూడా ఇక్కడ కూడా పూర్తిగా చతికిల పడితే ఇంకా పూర్తిగా ఆమె రాజకీయాలకి దూరం అవుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డనో, లేదంటే రాజన్న ఆశయాలను, లేదంటే ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చాను, ఈ మాటలన్నీ కూడా బుట్టదాఖలు అయిపోతాయి. మొత్తం కట్టకట్టి అటక మీద పెట్టాల్సిందే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు భయపడే పరిస్థితి ఉంటుందా రేపొద్దున్న? ఇప్పటికే నూట యాభై ఒక్క స్థానాల్లో అధికారంలోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అటువంటి వ్యక్తి భయపడతాడు అంటే ఎవరైనా నమ్ముతారా? నిజంగా జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారా, లేదంటే అన్ని పార్టీలు కలిసి వ్యతిరేక ఓటు చీలకుండా జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని అధికారంలోకి రావాలనుకుంటున్న ప్రతిపక్షాలు భయపడుతున్నాయా? ఒకసారి అవగాహనతో, విజ్ఞతతో ఆలోచిస్తే షర్మిల గారికి ఈజీగా అర్థమవుతుంది. కానీ ఆ ఆలోచన ముందు కొన్ని తెరలు, అంటే అవగాహన లేమి తెరలను పూర్తిగా అడ్డుపెట్టి కొంతమంది ఇదే నిజాలు అని చెప్పే పని మొదలుపెట్టిన నేపథ్యంలో వాటినే నిజాలుగా నమ్మి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి భయపడతారా భయపడుతున్నారా సారు అంటూ చేస్తున్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రేపు పొద్దున్న ఎన్నికలు అయిన తర్వాత తెలుస్తుంది ఎవరు భయపడ్డారో, ఎవరు భయపడి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టారో, ఎవరు భయపడి ఎవరితో చేతులు కలిపారో వాటన్నిటికీ ప్రజలు సమాధానం చెప్పకనే చెప్తారు అంటున్నారు వైసీపీ నాయకులు.